కేవలం లాభ నష్టాలతో సంబంధం లేకుండా దాంట్లో ఉన్న వాళ్ళు వ్యవసాయం చేస్తూనే ఉంటారు. కాబట్టి అట్లాంటి వృత్తిని మనం కాపాడుకోవాలి, అట్లాంటి ప్రొఫెషన్ మనం కాపాడుకోవాలి, దానికి మద్దతుగా మొత్తం సమాజం నిలబడాలి. ఇప్పుడు మిగతా వృత్తుల్లాగా దీన్ని చూడలేము. ఇది తెలంగాణ కల్చర్, ఇది తెలంగాణ సంస్కృతి. ఇది ఇక్కడ రైతాంగం అన్నది కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఖచ్చితంగా ఇక్కడ సంస్కృతి. ఆ సంస్కృతిని కాపాడుకోవడం కోసం సమాజంలో ఉన్న ప్రతి
కవితక్క నాయకత్వం, జై జాగృతి, జై జాగృతి.
జాగృతి.
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి.
నాయకులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు పెద్ద
ఒకసారి ఫోన్ చేయి. సన్నీ సన్నీ.
ఇతర ప్రతిపక్ష నాయకులు కానీ ఎవరు కూడా ఈరోజు ఇటువైపు గోదావరి పరివాహక ప్రాంత రైతుల వైపు కన్నెత్తి చూసిన పరిస్థితి లేదు. కనీసం ఈరోజు మహారాష్ట్రలో పంట నష్ట పరిహారానికి వాళ్ళు చర్యలు తీసుకున్నారు, పంట నష్ట పరిహారం కూడా ప్రకటించుకొని ఉన్నారు. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు కూడా పంట నష్ట పరిహారం అనేది ప్రకటించలేదు. దీనివల్ల రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక్కొక్కరి 10 ఎకరాలు, 20 ఎకరాలు ఒక్కొక్కరు కౌలు చేసిన మాలాంటి రైతులు వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు నష్టపోయారు. కాబట్టి ఇట్టి పరిస్థితిని గమనించి రైతుల యొక్క పోరాటాన్ని గుర్తించి మన అక్క తెలంగాణ ఆడబిడ్డ మన అక్క కల్వకుంట్ల కవితక్క తెలంగాణ జాగృతి ఫౌండర్ ప్రెసిడెంట్ గారు రేపు మీ పంటల పరిశీలనకు వస్తున్నామని చెప్పి ముంపు బాధిత రైతులకు చెప్పడం జరిగింది. అట్లాగే కవితక్క తరపున రేపటి కార్యక్రమం జయప్రదం కోసం రాష్ట్ర కేంద్రం నుండి తెలంగాణ జాగృతి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీన్ చారి అన్నగారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు అవంతి శ్రీనన్న గారు, అట్లాగే నాయకులు రావడం అనేది జరిగింది.
పార్టీ నుంచి సస్పెండ్ చేయడం అనేది మరి మాకైతే నష్టం అని మేము అనుకోవటం లేదు, అది వాళ్ళ పార్టీకే నష్టం. కాబట్టి అక్కడ జరుగుతున్న మనకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని అన్నింటినీ తెలుసుకొని ఈరోజు బయటకు వచ్చి గత 19 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి తెలంగాణ జాగృతి సంస్థ ఆ రోజు నుంచి నడుస్తూ ఉంది. అదే సంస్థ పేరు మీద ఈరోజు మరి జనంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కరించడానికి తాను వేసుకున్న బాట జాగృతి జనబాట అనే కార్యక్రమం మీద మరి ఈరోజు జనాలకి రాబోతున్నటువంటి తరుణంలో అక్కగారు ఫస్ట్ సొంత జిల్లా, సొంత మండలమైనటువంటి నవీపేట మండలం నుంచి ఈ ప్రోగ్రాన్ని స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నందుకు వారికి స్వాగతం పలుకుతూ అట్టి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని చెప్పేసి మరి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్కి వచ్చేసినటువంటి తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు నవీనాచారి గారు, అలాగే స్థానిక నాయకులు ఎల్కే.
వారి ఆశయ సాధన కోసం జాగృతి స్థాపించి ఎన్నో వివిధ కార్యక్రమాలు చేసినారు. అందులో భాగంగా కొన్ని కార్యక్రమాలు సామాజిక తెలంగాణలో భాగంగా కొన్ని కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి మరి వారు కొన్ని కార్యక్రమాలు ఎంచుకున్నందున అట్టి కార్యక్రమాలు బీఆర్ఎస్ పార్టీ వారికి నచ్చక మరి వారితో కవితక్క గారు విభేదించి సామాజిక తెలంగాణ కోసము మరి పోరాటంలో భాగంగా వారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. అదేవిధంగా అదే రోజు కవితక్క గారు కూడా నైతిక బాధ్యత వహించి ఎమ్మెల్సీకి అదంతా మీకు తెలిసిన విషయమే. కానీ అందులో భాగంగా మరి వారు ఈ సామాజిక తెలంగాణ సాధన దిశగా మరి వారు మన నిజామాబాద్నే తన సొంత మండలం నవీపేట నుంచి కార్యక్రమం మొదలు పెట్టుకోవాలని భాగంగా మరి అందులోనే ఆ రోజే వారు మేము ఇక్కడి నుంచి వెళ్ళి కలిసిన రోజే ఎంచా గ్రామము ముప్పునకు గురైందని మన ముప్పు బాధిత తరపు నుంచి మన సంజీవ్ గారు మాట్లాడడం జరిగింది. నేను కంపల్సరీ వస్తాను, అట్టి నాయకులను పరామర్శిస్తాను, వారికి నష్టపరిహారం వచ్చేదాకా నేను కొట్లాడతాను అన్న దాంట్లో భాగంగానే రేపు మన కవితక్క గారు ముప్పు గ్రామాలను రైతులను పరామర్శించడానికి వస్తున్నారు. కాబట్టి
మండలంలో జాగృతి ఆధ్వర్యంలో ఎంచా, నందిగాం, అల్జాపూర్ లాంటి మొత్తం నాళేశ్వర్ నుంచి 9 గ్రామాలుగా గోదావరి ముంపుకు గురవడం జరిగింది. దానికి సంబంధించి జాగృతి జనం బాట అనే కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితక్క గారు జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా తన సొంత మండలు, సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి నిజామాబాద్ జిల్లా నుండే తొలుత ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నవీపేట మండలం కూడలు కాబట్టి కార్యక్రమాన్ని ఉద్దేశించి నిజామాబాద్లో మరి మీటింగ్ చేసుకొని మళ్ళీ గోదావరి ముంపుకు గురైన రైతాంగాన్ని అందరినీ కూడా మమేకం చేస్తామని చెప్పేసి సంజీవన్న వాళ్ళ తరపున ఉన్న దాదాపు 300 మంది రైతులతోని మరి ఒకరోజు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్లో ఉద్దేశించి రైతులకు ఎటువంటి నష్టం జరిగిందనే దాని మీద ప్రతిపక్ష పార్టీలు కూడా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా మరి ముగ్గురు నాయకులు కూడా దాని మీద స్పందించకపోవడం శోచనీయంగా. మరి ఈ ముగ్గురికి అటువంటి మీటింగులు పెట్టి మీడియా పరంగా కూడా మేము హెచ్చరించిన, రైతాంగానికి సంబంధించిన సమస్యల మీద హెచ్చరించినా కూడా ఇప్పటికి కూడా స్పందించకపోవడం. మరి అక్కగారి దృష్టికి మొన్న మీటింగ్లో ఉన్నప్పుడు సంజీవన్న గారు వాళ్ళతో ఉన్న వాళ్ళ కమిటీ మిత్రులందరూ కలిసి అక్కగారితో చెప్పడము, మరి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే కనీసం ఎంతో కొంత లాభం జరుగుతుంది, రైతులకు లాభం జరగాలన్న ఉద్దేశంతో అక్కగారు స్పందించి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడము. మరి ఈ కార్యక్రమంలో జాగృతి జనం బాటలో సందర్భంగా మరి నవీనాచార్య అన్నగారిని మరి ఇక్కడికి పంపించి దాని మీద క్లుప్తంగా అక్కడ రైతాంగంతో మాట్లాడి రేపు సాయంత్రం 4 గంటల సమయంలో మరి నిజామాబాద్ కార్యక్రమం ముగించుకొని అక్కడికి వస్తాం, ఎంచా గ్రామానికి వస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కృష్ణమోహన్ అన్న అన్నట్టు రాజకీయంగా మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము అందరం కీలకంగా పనిచేయడం జరిగింది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కీలక రోల్గా ఉన్న కవితక్క గారు చాలామంది ఎమ్మెల్యేలను ఆమె టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలుగా గెలిపించుకోవడం జరిగింది. మరి అటువంటి ఎమ్మెల్యేలకు మరి బీఆర్ఎస్ పార్టీలో ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు వరుసగా సరే కేసీఆర్ గారి ప్రభుత్వం కానీ తెలంగాణ తెచ్చిన విధానంలో కేసీఆర్ గారి పాత్ర కానీ ఎప్పటికీ తెలంగాణ ప్రజలు మర్చిపోలేరు. కాకపోతే తెలంగాణలో ప్రజలలో కానీ పనులలో కానీ చాలా మార్పులు కేసీఆర్ గారు చేసి ఉండొచ్చు. కాకపోతే ఒకటికి 4 సార్లు ఒక్కొక్క ఎమ్మెల్యేకి 4-4 సార్లు టికెట్లు ఇచ్చి మరి రాబోయే తరంలో కూడా వాళ్ళకే టికెట్లు ఇస్తాం. మరి వాళ్ళకి టికెట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు గెలిచి మరి ఇటువంటి రైతాంగం ఇటువంటి బాధలు ఇటువంటి సమస్యలలో వచ్చినప్పుడు ఎవరు అంటే ఎలాగూ నాకు వస్తుంది, లేకపోతే పక్కన సుదర్శన్ రెడ్డి గారికి వస్తుంది, లేకపోతే మా ఇద్దట్లో ఎవరో ఒకరు జనాలు వేయాలి కాబట్టి అనే దీంట్లో మార్పు రాకపోవడంతో జాగృతి జనం బాట కార్యక్రమంలో ఇటువంటి వాటి మీద కూడా క్లుప్తంగా జనాలకు వివరించాల్సిన పరిస్థితి నవీనాచారణ గారికి కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము. రాష్ట్రంలో ప్రజల పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ ఎమ్మెల్యేల పరిస్థితి చూస్తే ఒక్క దగ్గర 4 సార్లు టికెట్లు ఇచ్చి అసలు జనము 40 సంవత్సరాలు కూడా అదే నాయకుడిని చూసుకుంటా కొత్తదనాన్ని లేకుండా చేసే పరిస్థితి కాన్స్టిట్యూషన్లలో ఉంది. కాబట్టి జనం బాట, జాగృతి జనం బాటలో కొత్త తరానికి ఒక మంచి వెలుగు వస్తుందని చెప్పేసి ప్రజలలో చైతన్యం నింపుతూ కొత్త నాయకులకు అవకాశాలను కల్పించాలని చెప్పేసి కవితక్క గారికి మేము ఈ సభాముఖంగా విన్నవిస్తా ఉన్నాం.
తెలంగాణ జాగృతి గత 19 సంవత్సరాలుగా తెలంగాణ సమాజ అవసరాల దృష్ట్యా చాలా విస్తృతంగా ఈ సమాజంలో ఉన్నటువంటి అవసరాలను క్షేత్రస్థాయి లోపల చాలా విస్తృతంగా పనిచేస్తున్నటువంటి సంస్థ, చాలా లోతైనటువంటి కార్యశైలితోని అదేవిధంగా విస్తృతమైన కార్యకర్తల సమూహంతో, గ్రామ గ్రామాల శాఖలతోని ఒక విస్తారమైనటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. ఇవాళ ప్రపంచం లోపల ఏ దేశంలో తెలంగాణ బిడ్డలు ఉన్నా కూడా అక్కడ తెలంగాణ సంస్కృతి పరిడవిల్లేలాగా తెలంగాణ జాగృతి పనిచేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. అదేవిధంగా తెలంగాణ సమాజం లోపల ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటినీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఏ రాజకీయ మార్పులు అయితే ఈ మధ్యలో జరిగినాయో వాటన్నింటినీ కూడా మీరు చాలా చూస్తూ ఉన్నారు. ప్రతిదీ కూడా ప్రతి మార్పును మీరు గమనిస్తూ ఉన్నారు. కవితక్క గారి సస్పెన్షన్ తర్వాత కూడా తెలంగాణ సమాజం దగ్గరికి మనం వెళ్ళాలని చెప్పి కవితక్క గారు నిర్ణయించుకున్నారు. తన రాజకీయ కార్యాచరణకు ముందుగా తెలంగాణ సమాజంతో, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజలతోని, వివిధ వర్గాల అందరి సమూహాలతోని, అదేవిధంగా మేధావులతోని సమాలోచన జరపాలన్న ఉద్దేశంతో కవితక్క గారు అన్ని జిల్లాల లోపల పర్యటనలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక్కో జిల్లా లోపల, కొత్త జిల్లాల లోపల, నూతన జిల్లాలు 33 నూతన జిల్లాల లోపల ఒక్కో జిల్లాలో రెండు రెండు రోజులు అక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల వారిని కలిసి వారి ఇన్పుట్స్ తీసుకునే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక రకంగా మేధావులతోని, అదేవిధంగా జర్నలిస్టులతోని, అదేవిధంగా అడ్వకేట్లు, మిగతా ఇంటలెక్చువల్ గ్రూప్స్ అందరితోని, దాంతోపాటుగా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన వర్గాలైనటువంటి రైతులు, యువకులు, మహిళలు, విద్యార్థులు అట్లా అందరితో కలుస్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలను కలుపుతూ అన్ని సమస్యలను టచ్ చేస్తూ ప్రతి సమస్య పైన కూడా దాన్ని ఇంకా లోతుగా విషయాలను తెలుసుకుంటూ ఇంకా ముందు ముందు ఏ రకమైన కార్యాచరణ మనం చేయవలసిన అవసరం ఉందో ప్రజల నుంచే మనం దాని సారాంశం గ్రహించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క కార్యాచరణ తీసుకోవడం జరిగింది. జాగృతి జనం బాట పేరుతోని అక్టోబర్ 25 నుంచి ఫిబ్రవరి 13 వరకు కూడా మొత్తం అన్ని జిల్లాల లోపల ఒక విస్తృతమైనటువంటి సమావేశాలు జరగనున్నాయి. దాంట్లో భాగంగా నిజామాబాద్ లోపల రేపు ఎల్లుండి అంటే అక్టోబర్ 25, అక్టోబర్ 26 ఈ 2 రోజులు ఇక్కడ అక్కగారు రాబోతున్నారు. జాగృతి జనం బాట పేరుతోని అన్ని వర్గాలతోని మమేకం కావడం కోసము ప్రజల్లోకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. దాన్ని తన సొంత జిల్లా అయినటువంటి నిజామాబాద్ జిల్లా నుంచి, అందులోనూ సొంత నియోజకవర్గమైనటువంటి బోధన్ నియోజకవర్గం, సొంత మండలమైనటువంటి మన నవీపేట మండలం నుంచి కూడా ప్రారంభించాలని అనుకున్నారు. కాబట్టి రేపు నిజామాబాద్కు వచ్చిన తర్వాత నిజామాబాద్ లోపల అక్కడ వచ్చిన వారందరినీ ఉద్దేశించి మాట్లాడి తర్వాత ఎంషా గ్రామానికి అక్కడ రానున్నారు. ఏదైతే ముంపు గ్రామాల లోపల ఇక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ముంపు గ్రామాల లోపల ఇంతకుముందు అన్న సంజీవ్ అన్న చెప్పినట్టు దాదాపు 4000 పైచిలుకు ఎకరాలు ఇక్కడ పంట నష్టం జరిగితే కేవలం 2000 జరిగినట్టుగా ప్రభుత్వం చెప్పడం అన్నది నిజంగా కూడా దుర్మార్గమైనటువంటి చర్య అది. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం లోపల మనం చెప్తున్నాం, ఆంధ్ర లోపల వరదలు వచ్చి లేదా తుఫాన్ వచ్చి ఒక కొబ్బరి చెట్టు పడిపోతే ఏదైతే ఇచ్చిండ్రో ఆ కంపెన్సేషన్ కూడా ఇక్కడ తెలంగాణ లోపల ఒక రైతు చనిపోతే ఇవ్వలేదు అన్న సంగతి మనందరికీ తెలుసు. ఆ బాధాతప్త హృదయాల నుంచి పుట్టినటువంటి తెలంగాణ ఉద్యమం ఇవాళ తెలంగాణను సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రం లోపల మనం పరిపాలించుకున్నటువంటి ఈ వేళ కూడా 4000 ఎకరాలకు నష్టం జరిగితే 2000 జరిగినాయి అని చెప్పడము అది ఇంగ్లీష్ వాడి పరిపాలన అవుతుంది తప్ప మన స్వరాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్వపరిపాలన ఎంత మాత్రం కాదు అన్న సంగతి ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం గ్రహించి సంజీవ్ అన్న కానీ మిగతా అన్నలందరూ కూడా దాని మీద ఉద్యమించి వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి 9 గ్రామాల ప్రజలు ఏదైతే మన నియోజకవర్గం లోపల ఉన్నారో వాళ్ళందరినీ ఒకటి చేసి ఉద్యమానికి శ్రీకారం చుట్టి అందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి ముందుకు కదులుతూ ఉన్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా నేను జాగృతి పక్షాన్ని అభినందిస్తూ ఉన్నాను. దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి రైతులను కలిసి తర్వాత వారి నియోజకవర్గమైన అక్క వారి సొంత ఇంటి ఇలవేలు పైనటువంటి సిహెచ్ కొండూరు లోపల నరసింహస్వామి గుడిని దర్శించుకొని రేపటి కార్యక్రమం ముగుస్తుంది. ఎల్లుండి ఇంకా మిగతా కార్యాచరణ ఉన్నది. రేపు ఏదైతే రైతాంగం కోసం కవితక్క ఇక్కడికి రానున్నారో ఆ యొక్క ఈ పంట నష్టపోయినటువంటి రైతులతో పాటుగా రైతాంగం పట్ల ఒక సుహృద్భావం కలిగినటువంటి ఆలోచన పరులు, మేధావులు, విద్యావంతులు, ఈ మట్టి మీద ప్రేమ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రావాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ అందరికి కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఈ ప్రెస్ మీట్ లోపల నాతో పాటు పాల్గొన్న ప్రవీణ్ అన్న కానీ, అన్న కృష్ణమోహన్ అన్న కానీ, తర్వాత సంజీవ్ అన్న కానీ, సాయి గారు కానీ, తర్వాత మా జిల్లా అధ్యక్షులు అవంతిరావు గారు కానీ, ఇక్కడ మండల తమ్ముడు శ్రీకాంత్ గారు కానీ, మిగతా నాయకులు పెద్దలు అందరూ కూడా అన్నలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసిండ్రు. మా అందరి తరపున కూడా రేపటి కార్యక్రమం ఏదైతే అంశ గ్రామంలో జరుగుతూ ఉన్నదో దాని లోపల పెద్ద ఎత్తున అందరూ కూడా బాధిత రైతాంగం అంతా కూడా పెద్ద